Hi friends, రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర 30వ రోజు ఇందామండి. నిన్నటి రోజుని మిలారేపా తన సోదరుని తన వద్దే ఉంచుకొని కర్మ సిద్ధాంతాన్ని బోధిస్తూ ఆమెలో పరివర్తన తీసుకురావటం, తన పినతల్లి భర్త మరణించిన తరువాత తను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం కల్పించాలని మిలారేపా దగ్గరకు వచ్చి వేడుకోవటం, అందుకు మిలారేపా క్షమాగుణంతో ఆదరించి ఆమెకు కూడా కర్మ సిద్ధాంతాన్ని బోధించినటువంటి వైనాన్ని మనం నిన్నటి రోజు చెప్పుకున్నాం. మరి ఈరోజు కర్మ సిద్ధాంతం దాని ప్రాముఖ్యతను గురించి మిలారేపా ఏం చెప్పాడో ఒకసారి తెలుసుకుందాం. మిలారేపా గారు ఆయన శిష్యుల్లో ఒక ముఖ్యమైన ఒక శిష్యుడు మీ గురుదేవులైనటువంటి మార్ఫా గారి వద్ద ఉపదేశాన్ని పొందటానికి మీరు పడినటువంటి శ్రమ, అప్పుడు మీరు చూపిన నిశ్చలత, పట్టుదల చూసి ఎంతో ఆశ్చర్యచకితులయ్యాం. అలా ఉపదేశాన్ని పొందిన మీరు మీ శరీరం ఎంతటి దుస్థితికి లోనవుతుందో కూడా గుర్తించకుండా సాధనను తీవ్రంగా కొనసాగించడంలో ఎంత శ్రమపడ్డారో కూడా విన్నాం. మీరు ఏకాంతంలో ఉండిపోయారు. సంవత్సరాల తరబడి ఆహారం కూడా లేకుండా ఉన్నారు. మీ భక్తి విశ్వాసాలతో పోలిస్తే మాకున్న భక్తి విశ్వాసాలు ఒక చిన్నపిల్లల ఆటలాగా అనిపిస్తున్నాయి. మాకు ఊరికే బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే ధ్యానంలోకి ప్రవేశిస్తున్నాం. తక్కిన సమయాల్లో ఏమీ చేయలేకపోతున్నాం. ఇటువంటి మిడిమిడి భక్తితో మీరు సాధించినట్లుగా ముక్తి మేము ఎన్నటికి సాధించలేం కదా. కనుక మాపై దయతో మేము ఏం చేయాలో చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు మిలారేపా గారు ఇలా చెప్తున్నారు. ఈ లోకంలో కానీ ఇంతకంటే హీనమైన ఇతర లోకాల్లో కానీ ఎంతటి బాధలు దుఃఖాలున్నాయో మీరు బాగా ఆలోచిస్తే వాటితో నేను పడిన బాధలు ఏమంత కష్టం కావని మీకు తెలుస్తుంది. కర్మ సిద్ధాంతాన్ని ఒక్కసారైనా పూర్తిగా విని దాన్ని సంపూర్ణంగా విశ్వసించి దాని గురించి తీవ్రంగా ఆలోచించిన వాడెవడికైనా ముక్తి పొందటానికి కావలసిన యత్నం వాడి హృదయంలో తప్పనిసరిగా ప్రారంభమవుతుంది.
ఎవరైతే ఆ మాటలు మాత్రమే విని వాటి భావాలను హృదయానికి పట్టించుకోకుండా ఉంటాడో అటువంటి వాడు మాత్రమే ఈ ప్రాపంచికమైన వ్యామోహంలో నుండి తనను తాను విడివడలేడు. కనుక ఈ కర్మ సిద్ధాంతాన్ని విశ్వసించటం సాధన దృష్ట్యా ఎంత అవసరమో మీరు తెలుసుకోవచ్చు. ఇదివరకు చేసిన పాపానికి ఫలితం ఇది, ప్రాయశ్చిత్తం ఇది అని స్పష్టంగా తెలిసినటువంటి సన్నివేశాలు చూస్తూ కూడా కొందరు కర్మ సిద్ధాంతాన్ని గుర్తించలేరు. వాళ్ళు పెద్ద పెద్ద తాత్విక విషయాలను గురించి, శూన్యస్థితి మొదలైన వాటి గురించి బుద్ధుడు చెప్పినంత చక్కగా తిరిగి వివరించగలిగి ఉండొచ్చు కాక, బుద్ధుడు చెప్పిన కర్మ సిద్ధాంతం కంటే బుద్ధుడు శూన్యత గురించి చెప్పింది చాలా క్లిష్టమైంది, సూక్ష్మమైంది అనే సంగతి వారికి తెలియదు. ఎవరైతే ఈ శూన్యత అనే తత్వం దాని విలువ స్పష్టంగా అర్థమవుతుందని తెలుసుకుంటారో వారికి మాత్రమే తెలుస్తుంది. ఈ కర్మ అనే దానికి ఎంతటి ప్రాధాన్యమైన స్థానం ఉందో, ఎవరు చేసిన పనైనా ఎటువంటిదో నిర్ణయించగల బుద్ధి సూక్ష్మత వాళ్ళకు కలుగుతుంది. అలా కర్మ సిద్ధాంతం బాగా అర్థం చేసుకోగలిగేవాడు మాత్రమే చిత్తశుద్ధితో ప్రవర్తించగలడు. నేను ఈ శూన్యత గురించి బుద్ధుడు చెప్పిన తత్వాన్ని అర్థం చేసుకునేదానికంటే చాలా కాలం ముందే కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకొని నా హృదయంలో అంగీకరించాను. అందువలనే క్షుద్ర మంత్రాలు నేర్చుకొని ఎంతోమంది ప్రాణాలను, ఎంతోమంది ఆస్తిపాస్తులను నాశనం చేయటాన్ని గురించి అంత తీవ్రంగా హృదయ పరివర్తన చెందాను. నేను చేసిన కర్మను అనుసరించి నేను చనిపోయాక తప్పనిసరిగా అతి భయంకరమైన నరకానికి పోతానని తెలుసుకున్నా. అందుకు ఎటువంటి కష్టాలు వచ్చినా విడవకుండా నా గురువుని తీవ్రంగా అంటిపెట్టుకొని అతనికి సేవ చేస్తూనే ఉన్నా. అందుకే ధ్యానంలో అంత తీవ్ర కృషి చేశాను. నాకు అంతకంటే వేరే గతి కూడా లేదు. కాబట్టి నా శిష్యులైన మీరంతా కూడా ఏకాంతంలోనూ సర్వసంగ పరిత్యాగం ద్వారాను తీవ్రమైన ధ్యానాన్ని కొనసాగించగలిగినట్లయితే మీరంతా కూడా సాధించగలుగుతారు. అలా చేయమని నేను మీ అందరికీ సలహా ఇస్తున్నా. సారీ, కొంచెం జలుబు దగ్గుతో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అప్పుడక్కడున్న శిష్యుల్లో ఒకరు వారిని స్తుతించడం మొదలుపెట్టాడు. ఆ శిష్యుడు ఆయన్ను రిపోంబో అని స్తుతించాడు కూడా. ఆ మాటకు అర్థం ఆధ్యాత్మిక విద్యను పొందిన వారిని కీర్తిస్తూ వాడే ఉత్తమోత్తమైన విశ్లేషణ.
మీరు జన్మించక ముందే పరిపూర్ణ బుద్ధత్వాన్ని పొందిన వారై ఉండాలి. అందువలనే మీరు ఆధ్యాత్మిక జీవితానికి అంతగా అంటిపెట్టుకుని ఉండగలిగారు. దానికోసం నిత్యావసర వస్తువులు కూడా త్యాగం చేయటానికి సంసిద్ధులు కాగలిగారు. మీ గురువు సన్నిధిలో అంత కాఠిన్యాన్ని అనుభవించి కూడా వారి పట్ల అంతులేని వినమ్రులై సర్వకాల సర్వావస్థల్లోనూ ఆయనకు విధేయులై ఎలా ప్రవర్తించగలిగారో మాలాంటి సామాన్యులకు ఎన్నటికీ అర్థం కాదు. పరమసత్యం కోసమైనా సరే అలాంటి కష్టాలను అనుభవించటం అనేది మాకు ఊహకందని విషయం. అలా ఎవరు చేయగలరు? స్త్రీలు ఉన్నారు. ఒకవేళ మనస్సుకు అలా చేయాలనిపించినా మా శరీరాలందుకు ఆమోదించు. క్రితం జన్మలోనే మీరు బుద్ధత్వాన్ని పొందైనా ఉండాలి, లేకపోతే పరిణితి పొందిన బోధిసత్వులైనా అయి ఉండాలి. ఈనాడు మాకు మీ సాంగత్యం లభించిందంటే మేము ఎంతో అదృష్టవంతులమనే చెప్పాలి. మేము తీవ్రంగా కృషి చేయలేకపోయినా సమర్థులైన మీలాంటి వారి ఆశ్రయం లభించినంత మాత్రాన మాకు ముక్తి తప్పక వచ్చి తీరుతుందని కొంచెం ఆశగా ఉంది. కనుక గత జన్మలో మీరెవరో మా మీద దయతో చెప్పగలరు అని ప్రార్థించాడు ఆ శిష్యుడు. వెనకటి జన్మలో నేనెవరో నాకు స్పష్టంగా తెలియదు అన్నారు మిలారేపా. కానీ నేను గత జన్మల్లో హీనాతిహీనమైన ప్రాణిగా ఉన్నప్పటికీ నా యందు ఇంత తీవ్రమైన గౌరవము విశ్వాసము ఉండటం మీకు శ్రేయస్కరం అనిపించింది. నా యందు మీకు గల భక్తి గౌరవాలు ఉండటం వల్ల సద్గురువులైన మహాత్మునిగా తిరిగి అవతరించాలని మాకు అనిపిస్తుంది. కానీ మీరు నన్ను శంకించటం వల్ల అసలు బుద్ధ ధర్మాన్ని ఒమ్ము చేసుకున్నట్లే అవుతుంది. ఎందుకని? మీ భక్తి నిజంగా హృదయగతం కాకుండా పోతుంది. కనుక ఈనాడు నేను ఇంత ఉన్నతమైన స్థితిలో ఉన్నానంటే బుద్ధ ధర్మం యొక్క మహిమ అది. నేను జీవితారంభంలో ఎన్ని దుర్మార్గాలు చేసినా ఈనాడు బుద్ధత్వపు ముంగిలిలో నిలబడగలిగానంటే అది బుద్ధత్వం యొక్క గొప్పతనం, నేను కర్మ సిద్ధాంతాన్ని పూర్తిగా విశ్వసించటం వల్లనే. కనుకనే ఎవరు చేసిన కర్మలు వారిని కట్టి కుడుపుతాయని దృఢంగా నమ్మాను. కనుకనే సత్యమైన జ్ఞానాన్ని అంత తీవ్రంగా అనుష్ఠించగలిగాను.
ఏ పరిస్థితుల్లోనూ వెనకాడల. దాన్ని ఆచరించటానికై ఈ లోకంలో ఉన్న సుఖాలన్నింటినీ పరిత్యజించాను. నిజం చెప్పాలంటే నాకు ఎటువంటి ఉపదేశం అవసరమో అటువంటి ఉపదేశాన్ని ఇవ్వగలిగిన గురువును పొందటం నా అదృష్టం అనుకుంటున్నా. ఆయన ఉపదేశించిన సత్యాలు సరిగ్గా నాకు తగిన విధంగానే ఉన్నాయి. అతి నిగూఢమైన మంత్రాయన సాంప్రదాయంలో అతి త్వరితంగా మోక్షాన్ని ప్రసాదించగల ఈ మార్గాన్ని అనుసరించడానికి నాకు ఆ బోధ సహకరించింది. అనవసరమైన ఎటువంటి ఆడంబరాలను, ఆచారాలను నా మీద విధించకుండా ఆయన నాకు ఒక మంచి ఉపదేశాన్ని ఇచ్చారు. నాకు అవసరమైన దీక్షలను ఇచ్చి సరైన మార్గంలో ధ్యానం చేసుకోవటానికి కావలసిన శక్తిని కూడా నాకు ఆయన ధారపోశారు. ఆ సత్యాలు ఎంతటి గొప్పవంటే వాటిని హృదయస్ఫూర్తిగా ధ్యానిస్తే ఎటువంటి వారికైనా ఒక్క జీవితకాలంలోనే తప్పక ముక్తి వచ్చి తీరుతుందని. అలాగే జీవితమంతా పాపాలతోనే గడిపేస్తే అవి తప్పక కట్టి కుడుపుతాయి. ఈ కర్మ సిద్ధాంతం ఎందు విశ్వాసం లేకపోతే మీకు సాధన కావలసిన యత్నము, విశ్వాసం ఉంటూ ఉండవు. కానీ ఆ సిద్ధాంతాల మీద పూర్తి విశ్వాసం ఉంటే అది మిమ్మల్ని అంతకంతకు తీవ్రంగా కృషి సల్పేలాగా, సాధన చేసేలాగా ప్రేరేపిస్తుంది. బుద్ధత్వాన్ని తప్పక పొందాలని కోరుకునే వారికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అప్పుడు గురువుపై మీకు గల భక్తి విశ్వాసాలు, మీరు సాధనలో చూపించే ఉత్సాహం, మీరు చేసే ధ్యాన సాధన, మీకు కలుగుతున్న ఆధ్యాత్మిక అనుభవాల యందు మీకు కలిగే తృప్తి అన్నీ కూడా నాకు సమానం కాగలవు. ఇలాగే సాటి వారంతా ఇతడు గత జన్మలోనే బోధిసత్వుడు అయి ఉంటాడు అనుకుంటారు. లేకపోతే ఇంతటి స్థితి ఎలా కలుగుతుంది అనుకుంటారే కానీ అదంతా గురువులు ఇచ్చిన ఉపదేశ మార్గం యొక్క గొప్పతనమని, దానివలన ఒక జీవితకాలంలోనే మనిషి దశకు వచ్చాడనే సంగతిని వారు అర్థం చేసుకోలేరు, నమ్మను లేరు. కనుక మీరు కర్మ సిద్ధాంతాన్ని గురించి బాగా యోచించండి, ధ్యానించండి. ఇదే మీ అందరికీ నేను ఇచ్చే సలహా. ఇతర మహాత్ముల జీవితాల గురించి, వారు పడిన శ్రమ గురించి ఆలోచించండి. మరణం అనివార్యమనే సంగతిని దృఢపరుచుకోండి. ఆ మరణం ఎప్పుడు వచ్చి పడుతుందో ఎవరికీ తెలియదనే సంగతి ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. సరైన శాస్త్రాలను అధ్యయనం చేయండి. వాటిని అనుష్ఠించటానికి మిమ్మల్ని మీరు అంకితం చేసుకోండి.
నాకు ఇప్పుడు వచ్చిన ఆధ్యాత్మిక జ్ఞానమంతా కూడా ఆహారాన్ని, వస్త్రాన్ని, కీర్తిని పరిత్యజించడం వల్లనే వచ్చింది. సర్వసంగ పరిత్యాగం చేయటం వల్లనే వచ్చింది. సాధనలో నాకున్న పట్టుదల, ఉత్సాహం ఎలాంటివంటే నేనెంతటి కష్టాలనైనా స్వీకరించగలను. అన్ని రకాల లేమిలను అనుభవించాను. ఏకాంతమైన ప్రదేశాలలో ఉండి తీవ్రమైన ధ్యానం కూడా చేసుకున్నాను. ఇలా చేసి జ్ఞానాన్ని కూడా సంపాదించాను. అనుభూతిని కూడా అలానే పొందాను. కనుక మీరు కూడా అదే పద్ధతిని అనుసరించండి. నేను చేసిన పద్ధతిలోనే మీరు సాధన చేయండి అని అందరినీ ఆశీర్వదించారు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక కొన్ని సంఘటనలు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఓకే ఓకే, ఇట్లు మీ Ramireddy Manasarovaram. Thank you, thank you.